News 81కు స్వాగతం. జాతీయ ఐక్యత దినోత్సవం సందర్భంగా ఉత్సాహంగా సాగిన రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం. జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్. జగిత్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యత దినోత్సవం పురస్కరించుకొని రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి పోలీస్ అధికారులు, విద్యార్థులు, క్రీడాకారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు మరియు యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. జిల్లా కేంద్రంలోని పోలీస్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ఐక్యత పరుగు న్యూ బస్ స్టాండ్, ఆర్డీఓ చౌరస్తా, ఓల్డ్ బస్ స్టాండ్ మీదుగా మినీ స్టేడియం వరకు కొనసాగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా ఇదే తరహా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎస్పీ మాట్లాడుతూ, సర్దార్ పటేల్ దేశాన్ని ఒకే తాటిపైకి తెచ్చిన ఐక్యత సూత్రధారి అని, ఆయన స్ఫూర్తితో మనమూ సమాజంలో ఐక్యత, సామరస్యం నెలకొల్పాలి అన్నారు. ప్రతి పౌరుడు దేశ సమగ్రతను కాపాడే బాధ్యతను తీసుకోవాలి అన్నారు. రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ద్వారా దేశభక్తిని, ఐక్యతను ప్రజల్లో, యువతలో జాతీయతా భావం పెంపొందించడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశ్యం అన్నారు. శాంతిభద్రతల పరిరక్షణతో పాటు జాతీయ స్ఫూర్తిని పెంపొందించడంలో పోలీస్ శాఖ ఎల్లప్పుడూ ముందుంటుంది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DSP Raghuchander, SB inspector Arif Ali Khan, reserve ఇన్స్పెక్టర్లు సైదులు, వేణుగోపాల్, ఇన్స్పెక్టర్లు కరుణాకర్, నీలం రవి, అలాగే సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రొపగేట్ చేయడానికి ఈ ర్యాలీ మనం ఒకసారి ఈ రోజు ఏర్పాటు చేస్తున్నాం. So I request all of you to join in this rally and spread the message by the Iron Man of India. Thank you.
అంతా కూడా ముందుకు క్లోజ్. స్టార్ట్అప్ చాలా. ఓకే సార్, మెల్లిగా ముందు. మీరందరూ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మినీ స్టేడియంలో ఎండ్ అవుతారు. మినీ స్టేడియం కూడా అందరూ కూడా ఫినిషింగ్ చేయాలి. 3 kilometers run. చిన్న canal to bypass, bypass to mini stadium.
ముందుకు వెళ్ళాలి. గ్రౌండ్లో ఎండింగ్ పాయింట్ ఉంటుంది. ముందు పోలీస్ వెహికల్ వెళ్తూ ఉంటాయి. పోలీస్ వెహికల్ను అబ్జర్వ్ చేస్తూ మీరు వెనకాల వెళ్ళండి. సైరన్ వెళ్తుంది ముందు. అంబులెన్స్ కూడా ఉంది. Thank you.
ఎంత ఉరుకుతాడేమో రోజు, అంతలా భయం అవుతుంది నేను చూస్తే.
మనం వార్మప్ చేద్దాం. అందరు కూడా ఫినిషింగ్ చేయలేదు కాబట్టి టైం టు ఎక్సర్సైజ్. మీరు ఇక్కడ వచ్చి రైట్, నెక్స్ట్ రైట్ టర్న్, మళ్ళీ stretch, right turn, stretch, right turn, right. 1, 2, 13, 14, 15, 16, 17, 18, 19, 10, change. 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 10. Halt. 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 8, 8, 2. Change, శభాష్, change, relax, change, change, halt. Okay, మీరు కూడా
దేశ సమగ్రతకు ఎంతో పాటుపడి మనం ఈ భారతదేశం ఇంత పటిష్టంగా ఉండడానికి కారణమైన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఈ ఐక్యత గురించి రన్ అంటే రన్ ఫర్ యూనిటీ. సో మనం అందరం భారతీయులందరము ఒకటే, మనం అందరం ఐక్యంగా ఉండాలని ఒక మెసేజ్ని చాటడానికి మీరందరూ ఈ రన్లో పార్టిసిపేట్ అయ్యి ఒక సందేశము ఇచ్చినందుకు మాకు సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను. తర్వాత ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన టౌన్ సిఐ గారు మరియు ఆర్ఐలు, RI home guards, RI MTO, SBI గారు, తర్వాత అందరూ కూడా అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమానికి మమ్మల్ని చేయమని ప్రోత్సహించిన మన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్ కూడా మన వెంబడి ఫస్ట్ నుండి ఉండి చివరి వరకు కూడా మన వెంబడి పరిగెత్తి మనకు ఉత్సాహాన్ని రేకెత్తించారు. సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత అలాగే మన మీడియా మిత్రులందరూ కూడా ఉదయం నుండి ఇప్పటి వరకు మాతో ఉండి మాకు హెల్ప్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు చివరి సందేశం సార్.
అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరందరూ ఈ యూనిటీ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ఈ rally is to celebrate the birth anniversary of Sardar Vallabhbhai Patel, the Iron Man of India. So మనం చెప్పిన, మన డిఎస్పి గారు కూడా చెప్పిన సర్దార్ వల్లభాయ్ పటేల్ వల్ల అప్పుడు ఇండిపెండెన్స్ టైంలో మన అన్ని ప్రిన్స్లీ స్టేట్ మన నేషన్లో జాయిన్ అయ్యారు. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎఫర్ట్ వల్ల ఇట్లా ఈ మన దేశానికి ఒకటి యూనిటీ వచ్చింది. ఆ మెసేజ్కి మనం స్ప్రెడ్ చేయాలి. సో మనం యూనిటీలో వెళ్తే మనం పవర్ఫుల్ అవుతాం. ఇదే మెసేజ్ మనం సొసైటీలో ప్రొపగేట్ చేయాలి. So thank you all for coming here. I thank you all the youth, Jagtial youth, our walker association, media మిత్రులు for covering the entire program from morning, and DSP Jagtial, town CI and RI home guard, RI MTO, CI Malyal, SB inspector Arif, traffic SI, all town officers. Thank you for organizing it. There will be some what I can okay. ఇది ఒక ర్యాలీ జస్ట్, బట్ కొంతమంది చాలా ఉత్సాహంగా ఈ దీనికి పార్టిసిపేట్ అయ్యారు. సో వాళ్ళకి కొంచెం మన డిఎస్పీ గారు పేరు చెప్తారు.
లో first, second, third. First prize వచ్చేసి తేజ, నెక్స్ట్ సెకండ్ నందీశ్వర్, థర్డ్ వచ్చేసి మారుతి. Okay, thank you one and all. ఈ ప్రోగ్రామ్ ఇంతటితో ముగిసింది. Thank